మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. దుష్టుడైనటువంటి హామాను ఉరి తీయబడిన తర్వాత రాజైనటువంటి అహష్వేరోషు హామాను ఇంటిని ఎస్తేరుకి ఇచ్చాడు. అయితే ఇంతవరకు మొర్దెకై మాటను బట్టి ఎస్తేరు ఎవరు, మొర్దెకై ఎస్తేరుకి ఏమవుతాడు, ఇదంతా కూడా మరుగు చేయబడింది. అయితే ఈ సమయంలో రాణి మొర్దెకైకు తనకున్నటువంటి బంధుత్వాన్ని లేదా తన యూదుల గురించి రాజుతో చెప్పటం, హామాను చేతి నుంచి తీసినటువంటి ఉంగరాన్ని రాజు మొర్దెకైకి ఇవ్వటం, రాణి అయిన ఎస్తేరు ఆ హామాను ఇంటిపైన మొర్దెకైని అధికారికి పెట్టడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అయితే మూడో వచనం మీరు గమనించండి. మరియు ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకుని అతని పాదముల మీద పడి అగాగీయుడైన హామాను చేసిన కీడును, అతడు యూదులకు విరోధంగా తలంచిన యోచనను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతన్ని వేడుకొనగా, తాను రాణి అయినప్పటికీ కూడా రాజుగారి యొక్క పాదముల మీద పడి కన్నీళ్లతో విన్నవించుకోవడానికి గల కారణం దేవుని ప్రజల పట్ల, యూదుల పట్ల తనకున్నటువంటి ఒక నిబద్ధత చూడండి. ఇదివరకే కుట్ర వివరించింది, దుష్టుడైన హామాను చంపబడ్డాడు. ఏదో విన్నపంలాగా ఎస్తేరు చెప్పడం లేదు, పాదాల మీద పడి కన్నీళ్లతో వేడుకుంటుంది. ఆమె మీద దయ కలిగినటువంటి రాజు మరోమారు తన దండాన్ని ఎస్తేరు వైపు చూపాడు. ఇక ఐదు నుండి ఏడు వచనాలు గమనిస్తే సకల సంస్థానములలో ఉండేటువంటి యూదులందరికీ కలిగినటువంటి కీడును, తన జనులందరికీ కలగబోతున్నటువంటి నాశనాన్ని చూసి ఎలాగో నేను తట్టుకోగలను, హామాను తలపెట్టినటువంటి ఈ ఆలోచనను చెడగొట్టుమని రాజునకు మనవి చేయగా, రాజు పేరట వ్రాయబడి రాజు ఉంగరంతో ముద్రించబడిన తాకీదును ఏ మానవుడు మార్చజాలడు. కాగా మీకిష్టమైనట్లు మీరు రాజునైన నా పేరట యూదుల పక్షమున తాకీదు రాయించి రాజు ఉంగరముతో దాన్ని ముద్రించమని ఆజ్ఞాపించాడు. ఒకసారి జారీ చేయబడినటువంటి రాజు ఆజ్ఞను ఆ రాజు తప్ప మరెవరు కూడా దాన్ని ఆపలేరు కదా. తన ప్రజల నెమ్మది కొరకై రాజాజ్ఞలను మార్చినటువంటి దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు పద్దెనిమిదో కీర్తనలో అంటాడు నలభై మూడవ వచనంలో, ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్ని జనులకు అధికారిగా చేసితివి అంటాడు. కొన్ని దినాలు ఆలస్యమైనట్లయితే సకల సంస్థానములలో ఉన్నటువంటి యూదులందరూ ఒకే రోజున చంపబడి ఉందరు. నిజంగా వారి జీవితంలో అది ఒక బ్లాక్ డేగా మిగిలిపోవును. నూట పన్నెండవ కీర్తనలో చెప్పబడినట్టుగా యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టునని.
సీవాను అను మూడవ నెలలో ఇరవై మూడవ దినమందు రాజు యొక్క వ్రాతగానులు తిరిగి పిలువబడ్డారు. మొర్దెకై ఆజ్ఞాపించిన ప్రకారం అంతయు యూదులకును హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు వ్యాపించి ఉన్న నూట ఇరవై ఏడు సంస్థానములో ఉన్న అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములకును దాని వ్రాతను బట్టి దాని దాని భాషను బట్టి తాకీదులు వ్రాయబడెను. ఇదివరకే యూదులకు వ్యతిరేకంగా చేయబడినటువంటి ఆ పత్రాలు తీసుకుని అంచగాన్లు బయలుదేరారు కదా. అయితే త్వరగా వెళ్ళి వాటిని నిర్వీర్యం చేయటానికి ఆ రాజనగరికి చెందినటువంటి పెంచబడినటువంటి బీజాశ్వరముల మీద తిరిగి అంచగాన్లు పంపబడుతున్నారు. వీరు అతి వేగంగా వెళ్ళి ఆ మొదటి తాకీదును నిర్వీర్యం చేసేందుకు ఆయా సంస్థానాల్లో రాజు తాకీదులను అందించి ఆ నష్టం జరగకుండా, కీడు జరగకుండా ఆపగలిగారు. పదహైదవ వచనం మీరు చూడగలిగితే, అప్పుడు మొర్దెకై ఊదావర్ణమును తెలుపు వర్ణము గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసెనారుతో చేయబడిన ధూమ్ర వర్ణము గల వస్త్రములను ధరించుకున్నవాడై రాజు సముఖము నుండి బయలుదేరెను. అందు నిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషమొందెను. మూడవ అధ్యాయంలో చివరి వచనంలో మనం చూస్తాం, అటు తాకీదులు బయలుదేరినప్పుడు షూషను పట్టణం అంతా కలతపడెను అని. తిరిగి ఇప్పుడు ఆ పట్టణం అంతా కూడా సంతోషిస్తుంది. కీర్తన గ్రంథము తొంభై ఏడవ అధ్యాయంలో పదకొండవ వచనం అంటుంది, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నాయి. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషిస్తారని, దుష్టులు ఏలుతున్నప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుస్తారని మనం సామెతల గ్రంథంలో కూడా ఇరవై తొమ్మిది రెండులో చూడగలుగుతాం. ఈ ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో చివరి వచనానికి మనం వచ్చాం, పదిహేడు వచనం. రాజు చేసిన తీర్మాన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందు ప్రతి పట్టణమందు యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశ జనులలో యూదుల ఎడల భయం కలిగిన గనక అనేకులు యూదుల మతము అవలంబించిరి. ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయంలో ఐదవ వచనం చూస్తే, యాకోబు దినములలో ఆ ప్రదేశమంతటా దేవుని భయం కలిగెను అని రాయబడింది. అలాగే నిర్గమకాండం పదహైదవ అధ్యాయం పదహారు వచనంలో మోషే కాలంలోను, ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, ఇక దినవృత్తాంతములు మొదటి గ్రంథం పద్నాలుగు పదిహేడు దావీదు రాజైన దావీదు దినములలో తన కొరకు నిలబడినటువంటి ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు కాలాల్లో ఈ నాయకులు, ఈ భక్తులు, ఈ ప్రార్థన పరులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వారి పరిసర ప్రాంతాల్లో దేవుని భయం కలగడం మనం చూస్తున్నాం. యూదా మతాన్ని అనుసరించమని అక్కడున్న ప్రజల్ని ఎవరు కూడా బలవంతం పెట్టలేదు. రాజు ఉంగరం చేత ముద్రించబడినటువంటి తాకీదులు యూదులందరినీ సంహరించమని, అది తిరిగి వెనుకకు తిరగదు కదా ఆజ్ఞ. అటువంటిది వారి కళ్ళ ఎదుట వారి ఉపవాస ప్రార్థన ద్వారా వారి మాటలు స్థిరపరచబడి దేవుడు ఎంత గొప్ప కార్యం చేసి రాజాజ్ఞను కూడా మార్చివేశాడో చూసినటువంటి ప్రజలకు ఆ దేవుని పట్ల, ఆ దేవుని అనుసరిస్తున్న ప్రజల పట్ల భయం కలిగింది. మన కళ్ళ ఎదుట అనేక మార్పులు కనబడుతున్నాయి. మనకు వ్యతిరేకముగా అనేక చట్టాలు చేయబడుతున్నాయి. భక్తులు అనుసరించిన మార్గాన్ని మనము అనుసరించబద్ధులమై ఉన్నాం. మన దేవుడు నిన్న నేడు నిరతం ఏకరీతిగా ఉన్నాడు. ప్రతి స్థానిక సంఘము ఎస్తేరు వలె తన ప్రజలను కాపాడుకునేందుకు ప్రభువు పాదములు పట్టుకున్న ఆవశ్యకత ఉంది. మీకు వ్యతిరేకముగా ఏ ఆయుధము వర్ధిల్లకుండును గాక. మీరు అవమానించబడిన చోటే రెట్టింపు ఘనత దేవుడు మీకు దయచేయును గాక. God bless you. God bless you.